రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు అధికారంలో రానప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ఏం చెప్తే అదే మనకు దిక్కు అన్న విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్తా ఉన్నారు, విశాఖ ఉక్కు నష్టాల్లో ఉంది, అందుకోసమే మనం అడగలేకపోతా ఉన్నామని. ఇదే విశాఖ ఉక్కు నష్టాల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి కాపాడలేకపోతా ఉన్నారు. 22 మంది ఎంపీలు ఉన్నారు. మీకు రక్తం సలసలా కాగాలి లేదా కారం పూసుకోండి అని ఆనాడు వ్యాఖ్యలు చేసిన మీరు మాకు ఇప్పుడు సలా సలా కాగుతా ఉందని చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మనకు సలసలా కాగాల్సింది విశాఖ ఉక్కుని అమ్మేస్తున్న నరేంద్ర మోడీని ఎదిరించడానికి. విభజన హామీలు లేవు, ప్రత్యేక ఆంధ్ర, ప్రత్యేక రాయలసీమకి విభజన హామీలు లేవు, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ లేదు, ఉన్న ఉక్కు ఫ్యాక్టరీని కూడా అమ్మివేస్తా ఉన్నారు. దీని మీద మనం ప్రశ్నించకుండా నష్టాలు ఉన్న కంపెనీని ఎవరు పోరాటం చేసి మనం తీసుకురాలేము, కాబట్టి ఇక్కడ మనం ఎన్ని చెప్పినా బాగానే ఉండిద్ది, ఢిల్లీకి వెళ్తే మాట్లాడలేమని పవన్ కళ్యాణ్ గారు నిస్సిగ్గుగా చెప్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాము, నష్టాల్లో ఉందని చెప్పడానికి దీనికి ప్రత్యేక గనులు కేటాయించండి. ప్రత్యేక గనులు కేటాయిస్తే ఇది నష్టాల్లో ఉండదు. ఇది తీసుకొని వెళ్ళి 2,50,000 కోట్ల రూపాయలు విలువైన ఆస్తిని అంబానీ అదానీలకి ఇచ్చేస్తే వాళ్ళు నష్టాలు ఉంటే మాత్రం వాళ్ళకి రాయితీలు ఇచ్చి ప్రైవేట్ కంపెనీలకు రాయితీలు ఇస్తారు, ప్రభుత్వ సంస్థలకు రాయితీలు ఇవ్వరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాము, విశాఖ ఉక్కుని కాపాడాల్సిందే. కాపాడే పక్షంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం మీద ప్రజలు తిరుగుబాటు చేయాలని ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం.